హాయ్ అండి, ఈరోజు నేను గోంగూరపచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికోసం
ముందుగా ఎండుమిరపకాయలని ఫ్రై చేసుకోవాలి. బాగా కలర్ వచ్చేంత వరకు, వాటి కలర్ మారేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుందండి. తర్వాత గోంగూరను కొంచెం వాటర్లో వేసుకుని బాగా శుభ్రం చేసుకోవాలి. గోంగూర బాగా కడుక్కోవాలండి, ఎందుకంటే దానిలో చాలా ఇసుక ఉంటుంది. నీట్గా వాష్ చేసుకోవాలి. మనం ముందుగా ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకున్నాం కదా, అదే ప్యాన్లో గోంగూర కూడా వేసేసుకుని ఇలా మొత్తం గోంగూర అంతా నీట్గా శుభ్రం చేసుకుని అదే ప్యాన్లో వేసుకోవాలి. గోంగూరని స్టవ్ పై పెట్టుకోవాలి. దీనిపైన మూత పెట్టుకుంటే మనకి గోంగూర త్వరగా మగ్గిపోతుంది. గోంగూరని బాగా మగ్గించుకోవాలి. ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి గోంగూరని బాగా. గోంగూరలోంచి వాటర్ రిలీజ్ అవుతూ ఉంటాయి ఎక్కువ. ఆ వాటర్ అంతా అయిపోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి గోంగూరని. గోంగూరలో వాటర్ అంతా అయిపోవాలండి, కొంచెం గట్టిగా అవ్వాలి గోంగూర. అప్పుడు మనం రే రోట్లో ఎలా చేసుకుంటామో పచ్చడి, మిక్సీలో చేసినా కానీ అలాగే ఉండిద్ది రోట్లో చేసినట్టు. తర్వాత ముందుగా వేయించుకున్నాం కదా మనం ఎండుమిరపకాయలు, అందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, అలాగే నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. గోంగూరను కూడా మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మనకు అదంతా తిక్గా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. బాగా మగ్గిపోతుంది గోంగూర. వాటర్ అంతా అయిపోయింది చూసారా. ఇలా కొంచెం గట్టిగా రావాలి, గోంగూర గట్టిగా అయిపోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది మనకి. ఇంకా దించేసుకోవచ్చు మనం గోంగూరని. ఎండుమిరపకాయలని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి మనం.
ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులో మనం మగ్గించుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. గోంగూరని యాడ్ చేసుకుని ఓ మిక్సీ ఎక్కువ పెట్ట ఎక్కువ టైం పెట్టుకోకుండా జస్ట్ వన్ సెకండ్ అలా మిక్సీ తిప్పుకోవాలంతే. మనకి రోట్లో ఎలా అయితే చేసుకుంటామో అలా వచ్చిద్ది. చాలా బాగుండిద్దండి ఇలా చేసుకుంటే. లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది గోంగూర పచ్చడిలో. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్ ముక్కలు అలా వేసుకుని పచ్చడిలో కలిపేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మనకి తినేటప్పుడు ఆనియన్ ముక్కలు తగులుతూ బాగుంటుంది పచ్చడి టేస్ట్. అంతేనండి, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా చేస్తే రోట్లో చేస్తే ఎలా టేస్ట్ ఉండిద్దో అలాగే ఉండిద్ది, చాలా బాగుండిద్దండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.